Recently, I've been listening to some classes by
Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Recently, I've been listening to some classes by my godbrother Mukunda Datta Prabhu, which
ఈ మధ్యకాలంలో నేను నా సతీర్థుడైనటువంటి ముకుంద దత్త ప్రభు ఇచ్చినటువంటి కొన్ని ప్రవచనాలను వింటూ ఉన్నాను.
I recommend. You'll learn a lot, get inspiration and direction in devotional service.
కాబట్టి అందరికీ కూడా వినమని నేను సిఫారసు చేస్తున్నాను. ఎందుకంటే అది వినడం వల్ల మనకి ప్రోత్సాహం కలుగుతుంది, ఎంతో స్ఫూర్తి కలుగుతుంది. అలాగే కృష్ణ చైతన్యంలో ఎలా ముందుకెళ్ళాలని దాంట్లో దిశానిర్దేశం మనకి లభిస్తుంది.
In one of them, he mentioned about a Russian alternative healer, a devotee,
ఒకానొక ప్రవచనంలో ఆయన ఒక రష్యా దేశానికి చెందినటువంటి ప్రత్యామ్నాయ వైద్యం చేసే ఒక వ్యక్తి గురించి ప్రస్తావన చేశారు.
in Vrindavan,
అతడు బృందావనంలో ఉన్నాడని చెప్పారు.
who often asks the devotees she treats
ఆమె తాను చికిత్స చేసేటువంటి భక్తులందరినీ తరచుగా అడుగుతూ ఉంటుందట.
a question
ఒక ప్రశ్న అడుగుతుంటుంది.
that if you had two choices, either you can go back to Godhead immediately now, means you have to die,
ఏమిటంటే ఒక ప్రశ్న ఏమిటంటే, ఒకవేళ నువ్వు వెంటనే భగవద్ధామానికి వెళ్ళాల్సి వస్తే ఇప్పటికిప్పుడు నువ్వు మరణించాల్సి వస్తుంది,
or you can live a long and happy life in this world with good health
లేదా నువ్వు మంచి ఆరోగ్యంతో ఈ లోకంలో సుదీర్ఘకాలం పాటు జీవించవచ్చు,
and then go back to Godhead.
ఆ తర్వాత నువ్వు భగవద్ధామానికి తిరిగి వెళ్ళొచ్చు.
Which would you choose?
మరి ఈ రెండిట్లో నువ్వు దేన్ని ఎన్నుకుంటావు అని అడుగుతుందట ఆమె తన వద్దకు వచ్చినటువంటి రోగులందరినీ కూడా, అంటే భక్తుల్ని.
And then obviously I thought, as you are probably thinking, well, what would I choose? And I, I immediately thought, well, let's go back to Godhead now. Why hang
అయితే మరి దానికి సమాధానం మీరందరూ ఏమనుకుంటారు, నేను కూడా అదే అనుకుంటూ ఉంటాను. ఏమిటంటే అలా అవకాశం వస్తే వెంటనే మనం అన్నింటిని విడిచిపెట్టి చక్కగా భగవద్ధామానికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి.
around here? I don't believe in a happy life in this material world.
ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని మనం విశ్వసించాం.
So-called happy life, I just don't believe in it. By
కాబట్టి ఈ నామమాత్రపు సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనం నమ్మలేము ఈ ప్రపంచంలో.
hearing from Shastra and seeing everything around me,
మరి శాస్త్రం నుండి వింటూ మన చుట్టూ జరుగుతున్నటువంటివన్నీ కూడా చూస్తూ,
seeing history, I don't believe in happy life A so-called happy life,
చరిత్రను చూస్తూ, ఇవన్నీ చూసి కూడా ఎవరైనా సుఖప్రదమైన జీవితాన్ని నమ్ముతారా ఈ భౌతిక ప్రపంచంలో?
what is that? If you can be with Krishna immediately,
ఏమిటి అసలు సుఖవంతమైన జీవితం? ఒకవేళ మనం కృష్ణుడితో వెంటనే సాంగత్యం చేయగలిగేటువంటి అవకాశం మనకు లభిస్తే
why waste time?
మరి మనం వెంటనే ఆ అవకాశాన్ని స్వీకరించాలి. ఎందుకు మనం సమయాన్ని వృధా చేసుకోవాలి?
Now, Mukunda Datta Prabhu went on to say
మరి ఆ ప్రవచనంలో ముకుంద దత్త ప్రభు చెబుతూ ఉన్నారు.
that most of the devotees she asked, including some big, big devotees,
అయితే ఆయన ఏం చెప్పారంటే, ఆమె తన వద్దకు చికిత్సకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఈ ప్రశ్న వేస్తుంది. అయితే ఆ వచ్చినటువంటి భక్తుల్లో చాలామంది, అంటే చివరికి చాలా చాలా వరిష్ఠులైనటువంటి భక్తులు కూడా,
said, well, I'll wait here
వాళ్ళందరూ ఏమని చెప్పారట అంటే, మేము కొంతకాలం ఇక్కడ వేచి ఉంటామని అన్నారు,
and go later,
తర్వాత వెళ్తామని చెప్పారట.
which I thought was not such a good idea, and I became a
అయితే నాకు ఇది మంచి ఆలోచన అనిపించలేదు ఆ విధంగా చెప్పడం.
little smug. Well, I'm doing okay, I'm doing better.
అయితే నాకు కొంచెం అనిపించింది, ఓ ఇదేంటి ఇలా అంటున్నారు వీళ్ళు, సరే నేను వారికంటే మెరుగ్గా చేస్తున్నట్టున్నానులే, నేను మెరుగైన వాడినిలే అని అనిపించింది.
But then I, I thought again, actually,
కానీ ఆ తర్వాత మళ్ళీ నేను ఆలోచించాను దాని గురించి.
I do need a longer life because I'm trying to do some things in Srila Prabhupada's service.
కానీ తర్వాత మళ్ళీ నాకు అనిపించింది ఏమిటంటే, అవును నాకు కూడా కొంచెం సుదీర్ఘమైనటువంటి ఆయుష్ కావాలి, ఎందుకంటే నేను శ్రీల ప్రభుపాదులు ఆయన సంతృప్తిపరచడానికి ఆయన సేవలో భాగంగా ఏదో చేస్తున్నాను నేను.
<clears throat> Whatever little I can do, I feel there are some contributions
కాబట్టి నేను చేసేది చాలా పెద్ద ప్రముఖమైనటువంటి కాయ అయి ఉండకపోవచ్చు, కానీ దానివల్ల కొంతమందికి ఉపయోగం అనేది ఉంటుంది.
that I'm trying to make before dying, before leaving
కాబట్టి ఈ శరీరాన్ని వదలడానికి ముందుగా, మరణించడానికి ముందుగా నేను కొంత తోడ్పాటును ఇవ్వాలనుకుంటున్నాను.
this world. And uh, yeah, Dhruva Maharaj and others were given long lives with health and
మరి ధ్రువ మహారాజు అలాంటి మరి మరి మరిందరికి మనం చూస్తే చక్కటి ఆరోగ్యంతో చాలా దీర్ఘమైనటువంటి ఆయుష్ ఇవ్వబడింది.
mental clarity,
వాళ్ళకి మానసికంగా చాలా స్పష్టత ఇవ్వబడింది,
happy lives,
సుఖవంతమైన జీవనం ఇవ్వబడింది.
and then the promise of going back to Godhead.
అంతేకాకుండా భగవద్ధామానికి తిరిగి వెళతారనే వాగ్దానం కూడా ఇవ్వబడింది.
So it is there, I wondered, is there a third alternative?
మరి ఇవన్నీ కూడా ఉన్నాయి, కానీ నేను అనుకున్నాను మరి మూడవ అవకాశం కూడా ఏదైనా ఉందా?
Third alternative is already there.
మరి మూడవ అవకాశం ఇప్పటికే ఉంది.
Of course, the whole question's a bit nonsensical because we
అయితే ఒక విధంగా చూస్తే మొత్తం ఈ ప్రశ్న అంతా కూడా అర్థం లేనిది అనుకోండి.
don't have the choice anyway. It's not in our hands.
ఎందుకంటే ఎలాగో మన చేతుల్లో మనకు అవకాశం లేదు, ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదు, ఏం జరగబోతుందని.
But if there is a third alternative, may I live or die, go back to Godhead or not, according
నేను జీవించాలా లేదా మరణించాలా లేదా భగవద్ధామానికి తిరిగి వెళ్ళాలా,
to Srila Prabhupada's desire, according to my guru's
మరి ఇవన్నీ నా గురువు యొక్క అంటే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఇచ్చపై ఆధారపడి ఉంటాయి అని అనుకున్నాను నేను.
desire, or what Krishna wants. Krishna
లేదా కృష్ణుడు ఏం కోరుకుంటున్నాడో మన నుంచి అది జరుగుతుంది.
and Guru are together. So
ఎందుకంటే కృష్ణుడు గురువు ఇద్దరు కలిసే ఉంటారు.
it's up to them. By
కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారి చేతుల్లో అంటే మన ఆధ్యాత్మిక గురువు చేతుల్లో, కృష్ణుడి చేతిలో ఉంటుంది ఏం జరగబోతుంది అనేది.
Krishna's mercy, I got a guru. By Guru's mercy, I'm getting Krishna.
ఎందుకంటే కృష్ణుడి యొక్క కృప వల్ల నాకు గురువు లభించాడు, గురువు యొక్క కృప వల్ల నాకు కృష్ణుడు లభిస్తున్నాడు.
So I'm Srila Prabhupada's slave, I'm my guru's slave.
మరి నేను శ్రీల ప్రభుపాదుల వారి యొక్క బానిసను, అంటే నా గురువు యొక్క బానిసను నేను.
Maro bi rakho bi jo ichha to ha nijadasa prati tua adhika. Bhaktivinoda Thakur prays to Krishna
Bhaktivinoda ఠాకూర్ల వారు ఈ విధంగా కృష్ణుడిని ప్రార్థిస్తున్నారు,
that whether you kill me or protect me,
నీవు నన్ను చంపినా నన్ను సంరక్షించినా సరే
it's up to you.
అది నీ ఇష్టం,
I'm simply your servant.
నేను కేవలం నీ సేవకుణ్ణి మాత్రమే.
It's up to you. I'm not claiming or, or begging for anything else except
నేనేమి అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది.
what you want to do with me.
కాబట్టి నేనేమి ప్రత్యేకంగా నిన్నేం అడగటం లేదు, నిన్ను యాచించడం లేదు. నేను అడిగేదల్లా ఏమిటంటే నువ్వు ఏదైతే నాతో చేయాలనుకుంటున్నావో, నన్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నావో అలా నన్ను ఉపయోగించుకో అని మాత్రమే నేను వేడుకుంటున్నాను, అలాగే నేను యాచిస్తున్నాను కృష్ణుడిని.
So the same thing, I'm a slave of my gurus,
కాబట్టి నేను నా గురువు యొక్క బానిసను,
slave of Srila Prabhupada. When I took
Srila ప్రభుపాదుల వారి యొక్క బానిసను. ఎందుకంటే ఎప్పుడైతే నేను దీక్ష స్వీకరించానో,
initiation, I took a contract of eternal bondage.
కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారి దగ్గర నుండి దీక్ష తీసుకున్నప్పుడు నేను ఒక శాశ్వతమైన నిత్యమైనటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకున్నాను ఆయనతో.
Janme Janme Prabhu say, my life is meant for serving him only, whether
నా యొక్క జీవితం కేవలం వారిని సేవించడం కోసమే ఉంది.
I'm happy here or not happy here,
నాకు ఇక్కడ ఆనందం ఉన్నా ఆనందం లేకపోయినా,
or even go to the spiritual world, yeah, the spiritual
ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళినా,
world means all happiness. That's
ఆధ్యాత్మిక ప్రపంచం అంటే అంత ఆనందంగా ఉంటుంది అక్కడ, అది వాస్తవం.
the fact. So that's why it's the back to Godhead movement. We're
అందుకే మన ఉద్యమం ఇది భగవద్ధామానికి తిరిగి వెళ్ళే ఉద్యమం.
supposed to be going back to Godhead. Srila Prabhupada came to bring us all back to Godhead, and he gave his disciples the duty to go and preach on his behalf and
కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారు భగవద్ధామం నుంచే వచ్చారు మనల్ని భగవద్ధామానికి తీసుకువెళ్ళడం కోసం. అలాగే మనందరికీ కూడా ఒక కర్తవ్యాన్ని ఇచ్చారు. ఏమిటంటే అందరినీ కూడా భగవద్ధామానికి తీసుకెళ్ళేటువంటి కర్తవ్యం, ప్రచారం చేయాల్సిన కర్తవ్యం ఇచ్చారు.
be instrumental in taking others back to Godhead.
మరి ఇతరులందరినీ కూడా భగవద్ధామానికి తీసుకెళ్ళడంలో మనం ఉపకరణాలుగా మారాలి.
But a higher level is thinking that, well, my first duty is to serve my guru, as
కానీ మన ఉన్నతమైనటువంటి స్థాయి ఏమిటంటే ప్రహ్లాదుడు ప్రార్థన చేసినట్లుగా
Prahlad Maharaj said. Nrsimhadev came personally to save
Prahlada మహారాజు దగ్గరికి నరసింహస్వామి స్వయంగా వచ్చారు.
Prahlad Maharaj, and said, Prahlad said, well, yes,
Prahlada నీకేం కావాలని అడిగారు ఆయన స్వయంగా వచ్చి. ప్రహ్లాదుడు అన్నాడు అప్పుడు,
you came, I bow to you, but my
సరే స్వామి నీవు వచ్చావు, నీకు నా ప్రణామాలు.
first duty is to my guru.
కానీ ఆయన ఏమన్నారంటే, నా మొట్టమొదటి బాధ్యత నా గురువు పట్ల ఉంది.
And if he wants to keep me here, that's up to him.
కాబట్టి ఒకవేళ మీరు నన్ను ఇక్కడ ఉంచాలనుకుంటే ఈ ప్రపంచంలో, మరి అది మా గురువు గారి ఇష్టం.
In, in contract with Krishna,
ఎందుకంటే గురువుకి కృష్ణునితో ఉన్నటువంటి ఒప్పందాన్ని అనుసరించాలనుకుంది.
whether he wants to give me happiness or distress,
మరి ఆయన నాకు ఆనందాన్ని ఇవ్వాలనుకుంటారా లేదా దుఃఖాన్ని ఇవ్వాలనుకుంటారా?
Shava Padaratam Pinashtu Mam. If we can actually pray like this, Adarshanan Marma Hatam Kurotu Va, Radha
మనం ఏ విధంగా మనం ప్రార్థించవచ్చు?
Rani prays to Krishna.
Radharani కూడా కృష్ణుని ప్రార్థిస్తుంటుంది,
It's up to you.
నీ ఇష్టం అని చెప్పి అంటుంది.
Na dhanam, na janam, na sundarim, kavitam va jagadisha kamaye mama janmani janmanishware bhavatad bhakti rahaitu kitvai. Without any personal desire, what do you want? You want to
మరి ఏ విధమైనటువంటి వ్యక్తిగత కోరిక లేకుండా మరి నీకేం కావాలి?
go home, back to Godhead right now, or you'll hang around some more time and go later? What do
మరి నువ్వు వెంటనే భగవద్ధామానికి వెళ్తావా లేదా కొంతకాలం అటు ఇటు తిరిగి తర్వాత వెళ్తావా?
you want? But even asking, what do you want?
కానీ నీకేం కావాలని అడగడం కూడా,
Well, what does my guru want? What does
మరి సరే నా గురువుకి ఏం కావాలి అసలు, నా నుండి ఆయన ఏం ఆశిస్తున్నాడు,
he want me to do?
మరి నా గురువు నేనేం చేయాలని కోరుకుంటున్నట్టు.
Do I want wealth, followers, women, material happiness?
నాకు మరి ధనం, జనం, సుందరి లేదా లౌకికమైనటువంటి ప్రతిష్ట ఇవన్నీ కావాలా?
Do I want liberation?
లేదా నాకు మోక్షం కావాలా?
It's up to Krishna.
అవన్నీ కృష్ణుడి చేతుల్లో ఉన్నాయి.
Let him decide. I may I remain
కాబట్టి కృష్ణుడినే నిర్ణయించనిద్దాం.
the servant of Krishna.
నేను ఎల్లప్పుడూ కూడా కృష్ణుని యొక్క సేవకుడిగానే ఉంటాను.
May I remain the servant of my Guru.
నేను నా యొక్క గురువు యొక్క సేవకుడిగా ఉంటాను.
Wherever I am, in whatever situation.
నేను ఎక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా.
Nija karma guna doshe, J J janma pai, janme janme jena tava nama guna gai. Bhaktivinoda Thakur paraphrasing
Bhaktivinoda ఠాకూర్ల వారు చెప్తున్నారు ఈ విధంగా.
or developing upon this Nadhanam Najanam verse,
కాబట్టి ఈ నధనం నజనం అనే శ్లోకం ఏదైతే ఉందో శిక్షాష్టకంలో, దానిని ఆధారంగా చేసుకుని ఆయన మనకు వివరిస్తున్నారు.
sings, whatever birth I may attain due to my good karma or bad karma,
నా యొక్క చెడు కర్మ లేదా పుణ్యకర్మను అనుసరించి నాకు ఏ విధమైనటువంటి పరిస్థితి లభించినా సరే,
may I in every birth simply sing your name
నేను ప్రతి జీవితంలో కూడా నీ యొక్క నామాన్ని కీర్తిస్తూ ఉండాలి,
and your qualities.
నీ యొక్క లక్షణాలను కీర్తిస్తూ ఉండాలి.
So may I in every birth, whatever situation I have, may I keep this as my aim as I struggle in this material world which is full of misery, thinking I can be happy here. May I always keep my focus
కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో నేను సుఖంగా ఉండాలనేటువంటి ఆశతో ఎల్లప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాను. కానీ నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఏ జీవితంలో ఉన్నప్పటికీ ఇదే నా జీవిత లక్ష్యంగా ఉండాలి. ఏమిటంటే గురువు కృష్ణుడు నా నుండి ఏది కోరుకుంటే అదే నాకు కలగాలి అని చెప్పి.
on the lotus feet of Srila Prabhupada, who's brought me into his service
మరి శ్రీల ప్రభుపాదుల వారు తన యొక్క సేవలోకి నన్ను తీసుకొచ్చారు.
and
ఇదే నేను శ్రీల ప్రభుపాదుల వారి పాదపద్మాల చెంత చేసేటువంటి ప్రార్థన.
given me the opportunity to go back to Godhead,
మరి భగవద్ధామానికి తిరిగి వెళ్ళేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు ఆయన.
to serve Krishna eternally.
కృష్ణుడిని నిత్యం సేవించేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు ఆయన.
Vancha kalpatarubhyascha kripa
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
Bhakti Vikas Swami Maharaj ki.
జయ.